మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయం 9. దాగుడు మూతలు. ధరిత్రి ధరిత్రి సర్వ జగద్ధాత్రి చరాచర సకల జీవ జనయిత్రి అని స్తుతిస్తూ ఆ రాత్రి అమ్మ దేవాలయంలోనే తెల్లవార్చి 8:30కు ముఖద్వారం వద్దకు వచ్చింది. అదే సమయానికి అర్చకుడు రంగాచార్యులు తలుపులు తెరిచారు. ఎదురుగా అమ్మ నిల్చున్నది. తేజోవిలసితము రమణీయము అయిన ఆ ముఖము, నేత్రద్వయము తళుక్కుమని అతని దృష్టిని ఆకర్షించాయి. ప్రశాంత సుందరము ప్రసన్న దరహాసభాసురము అయిన ఆ మూర్తితో పాటు అనంతకాంతి వెల్లువ అతని హృదయాన్ని నింపివేసింది. క్షణంలో తాను నిత్యము ఆరాధించే రాజ్యలక్ష్మి అమ్మవారు తనను కరుణించి సాక్షాత్కరించిందని భావించారు. ఆ అద్భుత దృశ్య వీక్షణతోనూ అపూర్వ భావావేశంతోనూ అప్రతిభడైపోయాడతను. విద్యుద్ఘాతం తగిలినట్లు మేను పులకరించింది. శరీరం మీద అధికారం కోల్పోయి మంత్రబద్ధుని వలె సోలిపోయి అమ్మ పాదాలపై వాలిపోయాడు. అమ్మ మృదుకరంతో అతని శీర్షోపరిభాగాన్ని ఒక్కసారి స్పృశించింది. అంతే, అతడు ఏ లోకానికి వెళ్ళాడో, ఏ ఆనందసార్ణవపు లోతులను పరిశోధిస్తున్నాడో. అతని మనసులో లోకగమనము లేదు, దేహంలో ఈషణ్మాత్రం చలనము లేదు. మెల్లగా అమ్మ బయటకు వెళ్ళింది. రంగాచార్యులు కళ్ళు తెరిచాడు. ఎదుట అమ్మ కనిపించలేదు. వెంటనే ఆలోచన కలిగింది, తాను పొందిన దర్శనం సత్యమా భ్రమ అని. గబగబా రాజలక్ష్మి అమ్మవారి విగ్రహం వద్దకు పరిగెత్తాడు. విగ్రహపు రెండు పాదాలు గట్టిగా పట్టుకున్నాడు. నిజమైన దర్శనమిచ్చావు తల్లి అని తన్మయుడైపోయాడు. కన్నీటి ధారలతో అమ్మవారి పాదాలు అభిషిక్తమైనాయి. అంతలో దేవాలయ ధర్మకర్త దేశిరాజు రంగారావు గారు వచ్చారు. వస్త్రవిహీనమై అలంకార రహితమై ఉన్న విగ్రహాన్ని చూచారు. ఏం రంగాచార్యులు గారు, ఈరోజు దిగంబరోత్సవమా? వ్యంగ్యంగా ప్రశ్నించారు. రంగాచార్యులు తల ఎత్తి చూచాడు. నిజమే, ఏమిటి ఇది? ఇందుకు కారకులెవరు? భక్తిభావంతో వివసుడై ఉన్న అతనిలో భయోత్పాతం కలిగింది. స్వేదధారలతో శరీరం తడిసిపోయింది. కానీ వెంటనే సంభాళించుకొని వినమ్రుడై చెప్పాడు. లేదండి, ఇవాళ తిరువెంగళాచార్యులు గారు వస్తానన్నారు. వారి కోసమే చూస్తున్నాను, ఇంకా రాలేదు. పారవస్యం వలన శరీరం స్వాధీనంలో లేకపోయినా లేచి వెళ్ళి ఇంకొక చీర తీసుకువచ్చి అమ్మవారికి కట్టాడు. ఆభరణాల కోసం అన్వేషించినా కనిపించలేదు.
అమ్మా, ఈ రాతిలో నుండి అలంకారంతో సహా నాలో ప్రవేశించావా? ఇక ఇది వట్టి రాయేనా? దీని కారణంగా నా ఉద్యోగం పోయినా నీవు మాత్రం నాలోనే ఉండమ్మా. నా కళంకం పోయేటట్టుగా అలంకారానికి సొమ్ములివ్వమ్మా. అదీగాక ఇట్లా నిన్ను నేను చూడలేనమ్మా అని దీనుడై ప్రార్థిస్తూ ఉండగా సొమ్ములున్న స్థలం మనసులో స్ఫురించింది. వెంటనే అక్కడికి వెళ్ళి చూశాడు. సొమ్ములు దొరికాయి. పట్టలేని సంతోషంతో వాటిని తీసుకొచ్చి అమ్మవారికి అలంకరిస్తూ, ఎప్పుడూ ఇట్లాగే కాపాడుతూ ఉండు తల్లి అని వేడుకుంటూ ఉండగా ధర్మకర్త వచ్చి చూచి, ఏమోయ్, దొంగిలించింది తెచ్చి పెడుతున్నావు, నీకు రావలసినది లెక్క చూసుకో అన్నారు. నాకు రావలసినది తర్వాత చూద్దాం, మీ సొమ్ములు లెక్క చూచుకొనండి. అర్చకుని దొంగతనాన్ని అమ్మవారు కూడా పట్టుకోలేదు, అందుకనే ఇంట్లో దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని సామెత అన్నారాయన. రంగాచార్యులు ఆ మాటలేమీ వినిపించుకోకుండా, నాకీ ఉద్యోగం పోయినా సరే నీ రూపు మాత్రం మరపు రాకుండా చేయమ్మా అని నమస్కారం చేసి బయటకు నడిచాడు. ఈ వెళ్ళడం ఇక ఇట్లాగే వెళ్ళబోయ్ రంగారావు గారు ఆదేశించి వెళ్ళిపోయారు. రంగాచార్యులు గారి మనసంతా అమ్మనే నింపుకొని బరువుగా అడుగులు వేసుకుంటూ దేవాలయ ప్రాంగణం దాటి బయటికి వచ్చాడు. ఎదురుగా అమ్మ నిల్చొనున్నది. తాను దర్శించిన అమ్మవారి పోలికలు అమ్మ ముఖంలో గమనించి కొన్ని క్షణాలు తదేక దృష్టితో అమ్మ వంక చూశాడు. కానీ ఆ అమ్మాయే ఈ అమ్మాయిని గుర్తించలేకపోయాడు. మానవుడు మాయాబద్ధుడు కదా. నీవు ఎవరమ్మాయివి? సామాన్యంగా ప్రశ్నించాడు. ఎప్పుడు ఎక్కడ ఉంటే వారి అమ్మాయిని, మహోన్నతమైన సమాధానమిచ్చిందమ్మ. అయితే ఇప్పుడు నీవు మా అమ్మాయివా? అమాయకమైన ప్రశ్న. అనుకుంటే కానా? మా అమ్మను చూచాను ఈవేళ. మా అమ్మ నీకు కనబడ్డదా? మా అమ్మ సామాన్యం కాదు అని కన్నులు మూసుకుని పరవశుడైపోయాడు. ఎవరు మీ అమ్మ? మాయమ్మ అంటూ అమ్మ ప్రక్కకు తప్పుకున్నది. కన్నులు తెరిచిన రంగాచార్యులకు అమ్మ కనిపించక అమ్మ ముఖంలో అమ్మవారి పోలికలు, అమ్మ మాటల్లోని అర్ధగాంభీర్యము స్ఫురణకు వచ్చి, ఒకవేళ ఈ అమ్మాయి ఉదయం దర్శనమిచ్చిన అమ్మ ఏమో అనే భావం అతని మనసులో ప్రభవమై దృఢమైంది. అదృశ్యమైన అమ్మను అన్వేషిస్తూ ప్రక్క వీధి వెంట శివాలయం దాటి పరిగెత్తనారంభించాడు. నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారింటి వద్ద కొద్ది దూరంలో అమ్మ కనిపించింది. రంగాచార్యులు పరుగు వేగం హెచ్చించాడు. అమ్మ రైల్వే స్టేషన్ మలుపు తిరిగి స్టేషన్కి ఎదురుగా ఉన్న నేరేడు చెట్టు క్రింద కూర్చున్నది. రొప్పుతూ రోజుతూ దగ్గరకు వెళ్ళి రంగాచార్యులు అడిగాడు, అమ్మా, నిన్న నాకు కనిపించింది నీవేనా? నిజం చెప్పు.
నిన్న మొన్న నీకు కనిపించింది, నీవు నిజం చెప్పు అమ్మ తిరిగి ప్రశ్నించింది. పొరపడ్డానమ్మా, తెల్లవారుజామున. తెల్లవారుజామున కనపడ్డానా? నిజం చెప్పు. అయితే నీవు నా సొమ్ములు కాజేయడానికి వచ్చావా, గుడిలో అమ్మవారివి కాజేసినట్లు అన్నదమ్మ. రంగాచార్యులు ఉలిక్కిపడ్డాడు. గుండె గబగబలాడింది. కన్నులు విప్పారితాలై అమ్మవైపు కేంద్రీకృతమయ్యాయి. అమ్మా అమ్మా, పొరపాటు పడ్డాను. కనబడ్డది 8 గంటలకమ్మా. ఈ సంగతి ఎవరికీ తెలీదు. గుడిలో జరిగిన విషయం నీ నోటి వెంట ఎట్లా వచ్చిందమ్మా? ఆ కనపడ్డది నీవేనా? ఆ రాతిలో ఉన్న యంత్రం నీవేనా? నిన్ను నేను అర్థం చేసుకోలేదు, ఎవరూ అర్థం చేసుకోలేరు అంటూ అమ్మ పాదాలపై పడి మాయ కప్పకమ్మా, మాయ కప్పకమ్మా అని రోదిస్తూ రోజు వచ్చే అమ్మను గుర్తించలేకపోయాను. ఒకనాడు కొట్టడానికి చేయి కూడా ఎత్తాను. ఎందుకిట్లా చేయిస్తున్నావు అమ్మా? నన్ను తొందరగా నీలో కలుపుకో తల్లి. అతని ప్రార్థన ముగిసేసరికి అమ్మ పోలికలు మారి అమాయకపు పిల్లవలే కనపడుతూ బ్రతిమలాడింది. నాయనా, నా కాళ్ల మీద పడి నన్ను అమ్మా అమ్మా అంటావేమి? నేను చిన్నపిల్లను, చిదంబరరావు గారి బావమరిది కూతురిని. మా అమ్మ పోతే ఇక్కడ ఉంటున్నాను. నేనేదో అమ్మవారి దర్శనం చేసుకుందామని అప్పుడప్పుడు గుడికి వస్తుంటాను. నన్ను అమ్మాయి అను నాయనా, నేను నీవనుకునే అమ్మను కాను. ఆ మాటలు వింటుంటే రంగాచార్యులకు నిజమే అనిపించింది. అదంతా తన భ్రమ అనుకుని అమ్మను వెళ్ళమన్నాడు. అమ్మ రంగాచార్యులు ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళారు. దారి పొడుగునా రంగాచార్యులకు నీకేం పర్వాలేదు, నీ ఉద్యోగం నీకు వస్తుంది అని వినిపించింది. అమ్మ ఇంటికి వెళ్తూ దారిలో ఆసుపత్రి దగ్గరలో ఉన్న పున్నాగ చెట్టు క్రింద పూలు ఏరుకొని వెళ్ళి అమ్మవారి పూజా మందిరం దగ్గర నేల మీద పెట్టింది. ఆ రాత్రి అమ్మ ఇంటికి రాకపోవడం ఎవ్వరూ గుర్తించలేదు. అందుకు కారణం వారి ఇంటిలో జరిగే నవరాత్రి ఉత్సవాల సందడి కావచ్చు. క్రింద పెడతావే అని అన్నపూర్ణమ్మగారు అమ్మను కొట్టబోయి దొడ్లో గులాబీ పూలు కోసుకురా అని ఆజ్ఞాపించింది. అమ్మ దొడ్లోకి వెళ్ళి గులాబీలు కోసుకువచ్చి వినయంగా అడిగింది, ఎక్కడ పెట్టమంటావు అత్తయ్యా? నీ నెత్తిన పెట్టుకో. అమ్మ ఆ పూలను తల్లో పెట్టుకున్నది. అన్నపూర్ణమ్మగారు చూచి కోపంతో అరిచింది, అందుకేనా పూలు తెమ్మన్నది? పెట్టుకోమంటేనేగా పెట్టుకున్నది. పూలు తెమ్మంటే తెచ్చాను, పెట్టుకోమంటే పెట్టుకున్నాను. తెలియంది అడిగాను, చెప్పింది చేశాను. పురోహితుడైన ప్రఖ్యా సుబ్బయ్య గారు అప్పుడే వచ్చి ఆ సంభాషణలో అమ్మ ఇచ్చిన సమాధానానికి ముగ్ధుడై, ఆ అమ్మాయి నెత్తిన పెట్టుకున్నా దోషం లేదమ్మా, ఆ అమ్మాయి బాలకదు, పిల్లలకు దోషం లేదు, పూజ చేయవచ్చు. కొన్ని క్షణాలు అమ్మ వంక చూచి వారే అడిగారు, అమ్మగారు, నిన్న ఈ అమ్మాయి గుడి మండపం దగ్గర కనపడ్డదమ్మా, మీకేమవుతుంది? ఎవరో పెద్దవాళ్లతో మాట్లాడుతున్నదే.
అన్నం పెట్టమని అడగటమే రాదు, మీరు ఎవరిని చూచనుకున్నారో? లేదమ్మా, ఈ అమ్మాయి స్పష్టంగా చూచాను. ఏదో విశేషమున్నదని చెప్పుకుంటుంటే విన్నాను. అన్నపూర్ణమ్మ గారికి ఆ సంభాషణ వినడం విసుగనిపించి సుబ్బయ్య గారిని త్వరగా పూజ మొదలుపెట్టమని కోరింది. కానీ సుబ్బయ్య గారి దృష్టిని అమ్మలోని అలౌకికత ఆకర్షిస్తున్నది. పూజైనా ఆరంభించడానికి మనస్కరించలేదు. ఆ విషయమే అన్నపూర్ణమ్మ గారికి చెప్పాడు. ఆమెకు కోపం వచ్చి అన్నది, మీరు కాకపోతే ఇంకొకరు వస్తారు. సుబ్బయ్య గారికి ఒక ఆలోచన తట్టి వెంటనే లేచి పూజకు ఉపక్రమించారు. ఎదురుగా అమ్మ కూర్చున్నది. లలితా సహస్రనామం స్తోత్రం ప్రారంభించారు. మనసు, దృష్టి, ధ్యానము అమ్మ మీద, చేతిలోని పూలు కలశం మీద. ఆ రోజు సుబ్బయ్య గారు వివసులై పూజ చేసి అమ్మ వంకనే చూస్తూ కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చారు. పూజ పూర్తి కాగానే అమ్మ బయలుదేరి దేశిరాజు రంగారావు గారింటికి వెళ్ళి వాకిట్లో అరుగు మీద కూర్చున్నది. రంగారావు గారి ఇంట్లోకి వెళ్తూ అమ్మను చూచి, ఎవరమ్మా నీవు అడిగారు. వారికి అమ్మ ఒక పెద్ద ముత్తైదువ వలె కనిపించింది. నేను రంగాచార్యుల గారి బంధువును చెప్పిందమ్మ. ఆయన నీకేమవుతారమ్మా? కొడుకు వరస అవుతాడు. అంటే వాళ్ళ అమ్మ నేను అక్క చెల్లెలు వరుస. నీవిప్పుడు వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నావా అమ్మా అడిగారు ఆయన. కాదు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎవరో వాడి ఉద్యోగం తీసివేశారట. వాడు చాలా మంచివాడు, యోగ్యుడు. ఆ గుడికి వాడి చేత అర్చకత్వం జరిపించుకునే యోగ్యత లేదు, అమ్మ స్పష్టంగా చెప్పింది. ఆ మాటలు రంగారావు గారికి ఆకాశవాణి వలెను ఎవరో అదృశ్య దేవత పలికినట్లుగాను వినిపించాయి. వెంటనే తన నిర్ణయం మార్చుకుని రంగాచార్యులకు ఇవ్వవలసిన జీతం కంటే 10 రూపాయలు ఎక్కువ తీసుకుని గొడుగు చేత పట్టుకుని దారిలో పూలు పండ్లు కొనుక్కుని సరాసరి రంగాచార్యుల ఇంటికి వెళ్ళి క్షమార్పణ చెబుతూ పైకం చేతిలో పెట్టి వేడుకున్నాడు. ఈ పూలు పండ్లు తీసుకుని అమ్మవారికి పూజ చేసి నివేదన చెయ్యి. రంగారావు గారు వెళ్ళిపోయారు. కానీ ఇదేమీ అర్థం కాని రంగాచార్యులు నిశ్చేష్టుడై అలాగే నిలబడి ఉండగా కిటికీలో గుండా వీధిన పోతున్న అమ్మ కనిపించింది. అమ్మా అని ఒక్క పరుగున వీధిలోకి వచ్చాడు. ఎవరున్నారు? ఎందరో వీధి క్రిక్కిరిసి నడుస్తున్నారు. అందులో అమ్మ కనపడలేదు. నైరాశ్యోపహతుడై వెనక్కు తిరిగి విలపించాడు. అమ్మా, ఈ బిడ్డతో నీకీ దాగుడుమూతలేమిటమ్మా? నీ దర్శనం సంపూర్ణంగానూ శాశ్వతంగానూ ప్రసాదించమ్మా. నేనీ ఊయల ఊగలేనమ్మా. నాకీ మాయను తొలగించమ్మా. నన్ను నీ ఒడిలోకి తీసుకో అమ్మా. ఇప్పుడు నీవు నా ఒడిలోనే ఉన్నావు నాన్న. నా ఒడి విడిచి ఎవరూ ఎక్కడకు పోలేరు. రంగాచార్యులు గారికి అదృశ్యవాణి వినిపించింది. అధ్యాయం 9 సమాప్తం. జయహోమాత.